ఇండియా రిచెస్ట్ పర్సన్స్ వీళ్ళే ఎవరనేది చూద్దాం. ఒకటవ ర్యాంకు ముఖేష్ అంబానీ 8.6 లక్షల కోట్లు, రెండవ ర్యాంకు గౌతమ్ అదానీ 8.4 లక్షల కోట్లు, మూడవ ర్యాంకు రోష్ని నాడర్ 3.5 లక్షల కోట్లు, నాలుగవ ర్యాంకు దిలీప్ సంఘ్వి 2.5 లక్షల కోట్లు, ఐదవ ర్యాంకు అజీం ప్రేమ్జీ 2.2 లక్షల కోట్లు, ఆరవ ర్యాంకు కుమార్ మంగళ బిర్లా 2 లక్షల కోట్లు, ఆరవ ర్యాంకు సైరస్ పునావాలా 2 లక్షల కోట్లు, ఎనిమిదవ ర్యాంకు నీరజ్ బజాజ్ 1.6 లక్షల కోట్లు. ఎన్ని లక్షలు సంపాదిస్తే ఏం లాభం రయ్యా? ఆ బ్యాంకులలో మీ మీద అప్పులు ఉన్నాయి కదా, ఆ పైసలు మొత్తం తీసుకుపోయి కట్టుర్రు ఫస్ట్. మీ వల్ల ఈ దేశం మొత్తం ఆగమైపోతుంది. మీరు ఈ పైసలు మొత్తం కట్టిరనుకో సగం మన భారతదేశం అప్పులు మొత్తం తీరిపోతాయి. ఎన్ని ఉంటే ఏం లాభం చెప్పి. ఇగో ఇక్కడ ఒకటో ర్యాంకు ముఖేష్ అంబానీ, అందరు పొట్ట మీద కొట్టి ఆయన కొడుకు పెళ్లి కోసము ఏం చేసిండు, జియో రీఛార్జీలు పెంచిండు. జియో రీచార్జ్ ఒకప్పుడు ముఖేష్ అంబానీ అంటే జర్ర రెస్పెక్ట్ ఉండేది. తర్వాత ఆయనతో తీసుకుంటుంది. మేము వేసిన ఏమంటారో చూసినా దాని మీద కామెంట్లు ఏమన్నా వచ్చినాయి, మేము వేసిన పైసలు 150 రూపాయలు, 200 రూపాయలు, 240 ఉంటే 250 ఉంటే 350 తీసుకుని పోయిండు. 100 రూపాయలు అందరు కట్నం వేసినాడు. ఇక నువ్వు తీసుకొని వచ్చి ఇక ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళకు వాచ్లు పెట్టడము, గిఫ్ట్లు ఇవ్వడం ఏం లాభం? అదే నీ కొడుకు పెళ్ళి. అసలు పేదవాళ్ళకు నువ్వు మంచి చేసి ఉంటే మాత్రం చరిత్రలో నిలిచిపోయేటోడు. ఏం లాభం? ఏం లేనోడికి ఏమంటారు చూసినావా గదే అన్నట్టు. నీ సంగతి నేను చెప్పిన మాట అర్థం చేసుకోండి మీరు.